జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పదిహేనవ శ్లోకము. యం హి నవ్యధయంతి ఏతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి, అర్జునుడి ద్వారా మనందరికీ ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అర్జునా, మనం చేసేటటువంటి పనులలో, మనం చేసేటటువంటి వృత్తులలో సుఖాలు దుఃఖాలు వస్తూనే ఉంటాయి. అయితే సుఖము శాశ్వతం కాదు, దుఃఖము శాశ్వతం కాదు. రెండూ శాశ్వతము కానప్పుడు రెంటిని సమాన బుద్ధితోనే స్వీకరించాలి. కానీ సుఖం వచ్చినప్పుడు ఎగిరి గంతు వేసి దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకూడదు కదా. ఆ రకంగా రెంటిని సమాన బుద్ధితో స్వీకరిస్తూ దుఃఖాన్ని ఓర్చుకోగలిగినటువంటి వాడే ధీరుడని, అట్లాంటి ధీరుడికే లక్ష్యాన్ని సాధించగలిగేటటువంటి అర్హత ఉంటుంది అని, ఈ మానవ జీవితానికి లక్ష్యము అమృతత్వము, అంటే శాశ్వతమైనటువంటి ఆనందము. ఆ ఆనందాన్ని ఎవరు పొందగలరు? సుఖ దుఃఖాలని సమానంగా చూస్తూ దుఃఖాన్ని ఓర్చుకోగలిగినటువంటి వాడే అమృతత్వాన్ని, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని, మోక్షాన్ని పొందడానికి అర్హుడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. సకల లోకాలను శాసించగలిగినటువంటి సాక్షాత్తు పరమాత్మే మనందరి మీద అనుగ్రహముతో ఈ ఉపదేశము చేస్తూ ఉన్నాడు కనుక మనము అన్యమనస్కులమై ఉండకుండా భగవంతుడు చెప్పిన దానిని మనసారా భావన చేస్తూ ఆ భగవంతుడి ముఖారవిందములో నుంచి జాలువారినటువంటి పదములను ఎంతో ప్రేమతో మళ్ళీ తిరిగి ప్ర పలికేటటువంటి ప్రయత్నము చేద్దాం.
ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనము ఒక పనిని సాధించాలి అని అనుకున్నప్పుడు ఆ పనిని సాధించటమే ప్రధాన లక్ష్యముగా పెట్టుకొని ఎదురొచ్చే కష్టాలను, నష్టాలను, దుఃఖాలను భరిస్తూ ముందుకు సాగుదాం, మన పనిని సాధించుకుందాం. యం హి నవ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమాత్మ వామనుడు బలిచక్రవర్తి ఎదురుగా బ్రహ్మాదులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఈ బలి ఎన్ని కష్టాలు వచ్చినా సరే తాను ఆడిన మాట తప్పలేదు.
అయితే నేను ఎంత శ్రమ పెట్టినా సరే ఈ బలి ధర్మాన్ని విడవలేదు. అందుకని ఏషమే ప్రాపితస్థానం దుష్ప్రాపం అమరైరపి సావర్ణే అంతరస్య అయం భవితా ఇంద్రః మదాశ్రయః. అందుకని ఈ బలి అద్భుతమైనటువంటి ఇంద్ర పదవిని పొందుతాడు. సావర్ణి మన్వంతరములో దేవతలకు కూడా లభించనటువంటి ఇంద్ర పదవిని ఈ బలి పొందుతాడు. అప్పటిదాకా ఇతను సుతల లోకములో జీవిస్తాడు. విశ్వకర్మ నిర్మించినటువంటి ఆ సుతల లోకానికంతటికీ రాజుగా జీవిస్తాడు ఈ బలి. నా కటాక్షం వలన, నా చేత ప్రత్యేకముగా రక్షింపబడటం వలన ఆ సుతల లోకములో మానసికమైనటువంటి వ్యాధులుండవు, పరాభవాలు ఉండవు, ఉపద్రవాలు ఉండవు, అలసట ఉండదు. ఓ బలి, నువ్వు అక్కడికి వెళ్ళి హాయిగా మమ ఈక్షయా నా ప్రత్యేక రక్షణలో ప్రశాంతంగా జీవించు. దేవతలు కూడా కోరుకునేటటువంటి ఆ సుతల లోకములో నువ్వు హాయిగా బంధుమిత్రులతో కలిసి సుఖంగా జీవించు. ఓ బలి, నీకు శుభమగుగాక. అక్కడ లోకపాలకులు లోనుగావక్కడ ఇక అన్యులెంత. అక్కడ నిన్ను లోకపాలకులు కూడా జయించలేరు. ఇక సామాన్యుల గురించి చెప్పేదేముంది కనుక. ఏను రక్షించెద కరుణతోడ నీకు గానవొత్తు. త్వత్శాసన అతిగాన్ దైత్యాన్ చక్రం మే సూదయిష్యతి. నా చక్రము నీకు అక్కడ రక్షకంగా ఉంటుంది. నీ ఆజ్ఞను ధిక్కరించేటటువంటి వారిని నా చక్రరాజము శిక్షిస్తూ ఉంటుంది. అంతేకాకుండా నేను ఎల్లప్పుడూ నీ ద్వారము వద్ద రక్షకుడిగా నిలబడి ఉంటా. సదా సన్నిహితం వీర తత్ర మాం ద్రక్ష్యతే భవాన్. నువ్వు నన్ను సదా దర్శనము చేసుకుంటూ ఉండవచ్చు, నువ్వు నన్ను చూస్తూ ఉంటావు బలి. ఆ రకంగా నా అనుగ్రహము వలన నీలోని అసుర భావనలన్నీ తొలగిపోతాయి అంటూ భగవానుడు వామనుడు బలిచక్రవర్తిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము పదిహేనవ శ్లోకము. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.